सत्यं ह्यपदे सततं नरः सिद्ध्यन्ति सर्वकार्याणि विद्यावान् भवेत् ఇష్టమైన రోజు మంగళవారం రోజున స్వామి వారికి ఎరుపు పుష్పార్చన పూజ జరుగుతుంది స్వాములందరికీ చెప్పడం జరిగింది మిగిలిన వారు ఇప్పుడు రాక తీసుకొని రావాలి దయచేసి అందరూ కూడా తప్పకుండా పైసలు పెట్టి కొనకుండా ఎర్రపూలు అన్నీ దొరుకుతాయి బయట కూడా పైసలు పెట్టి కొనవచ్చు అట్లా కూడా దొరుకుతాయి తప్పకుండా దయచేసి స్వాముల దీక్షలు ఉన్నాం కాబట్టి స్వామి చే సేవ చేసుకోవాలి కాబట్టి అందరూ కూడా తప్పకుండా తీసుకొని రేపు బుధవారం రోజున స్వామి వారికి ఎంతో ప్రీతికరమైన గరకతో దుర్వాల్చు అందరూ కూడా డబ్బు పెట్టి కొనేది కాదు గరక అందరూ తీసుకొని రావచ్చు తప్పకుండా తీసుకొని వచ్చి ఇక్కడ మందిరంలో ఇరవై ఒకటి ఇరవై ఒకటి కట్టలు కట్టి సేవ చేసుకొని వారికి రేపు సమర్పించుకోవాల్సిందిగా కూర్చున్నాం అలాగే తొమ్మిది మందిరాల సందర్శన గురువారం ఉదయం ఎనిమిదిన్నరకు మన హారతి కాగానే కరెక్ట్ సమయానికి వెళ్ళడం జరుగుతుంది దీక్షా సామర్ అందరూ కూడా పూజా సామాగ్రికి ఆరు వందల రూపాయలు చెల్లిస్తే వారి పేరు నమోదు చేసుకోవడం జరుగుతుంది వారికే కన్నగారికి ఆరు వందలు చెల్లించి పేరు నమోదు ఎవరైనా చెప్తే పేరు నడుచుకుంటాం తర్వాత ఆరు వందలు ఇచ్చిన తర్వాత చెప్పండి

ఆత్మశాస్త్రీపుణులు ఆధ్యాత్మిక గురువులు మనందరి దైవం శ్రీమాన్ అవి వేణుగోపాలాచార్య గారి యొక్క ఆధ్వర్యంలో సంవత్సరాల క్రితం భక్తుల యొక్క ఆదరణ చేత స్థిర ప్రతిష్ట విషయం అందరికీ తెలిసిందే గణేష నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మొట్టమొదటి రోజు గణపతి పూజతో ప్రారంభమైనటువంటి ఈ ఉత్సవం నాలుగో రోజు చేరుకుంది నాలుగో రోజున దీక్ష తీసుకున్నటువంటి స్వాములు ఆలయానికి కానీ పెద్దల దగ్గరికి కానీ పిల్లల దగ్గరికి కానీ గురించి వెళ్ళకూడదు కనుక ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి అర్చనల చేత స్వామి ఆదరణ అందరి యొక్క ఆదరణ చేత స్వామి సేవలు పొందుతున్నాడు అటువంటి సేవల్లో భాగంగా నేటి రోజున స్వామికి రక్తవర్ణ పుష్పాల చేత అర్చనా కార్యక్రమం జరిగింది కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సమస్త భక్త జనావళికి ఎటువంటి అపాయాలు లేకుండా ఎందుకంటే సంవత్సరం పేరే క్రోధి సంవత్సరం కనుక అటువంటి క్రోధం ఎవరి మీద చూపకుండా ఆ స్వామి తన యొక్క చల్లని చూపిలచేత స్వామి అర్చన చేసుకోవాలి అని రక్తగంధాల ఇష్టాంగం రక్త పుష్పూరితం అని స్వామికి గణపతి అధర్వశేషంలో చెప్పినట్టుగా మంగళవారం రోజు స్వామికి ఇష్టమైన ప్రీతికరమైనటువంటి రోజు స్వామికి ప్రీతికరమైన రోజు ప్రత్యేకంగా అంటూ ఏమి యొక్క మనస్సు చేత స్వామి సేవలు పొందుతాడు కనుక అటువంటి సేవలలో భాగంగా మంగళవారం రోజున తనకు ప్రీతికరమైనటువంటి పుష్పాల చేత అర్చన చేయించుకున్నాడు స్వామి అర్చనలో భాగంగా అందరికీ కూడా లక్ష్మీ గణాధిపతి యొక్క పరిపూర్ణ అనుగ్రహ విశేషం చేత ఆదురాలు భోగ ప్రాత్యాలు కలిగి ఏ ఏ సంకల్పం చేసుకున్నాలో ప్రజలు ఆ సంకల్పాల ఏ విధంగా ఎందుకంటే విఘ్న కర్రత గణపతి విఘ్న హర్త గణపతి కనుక అటువంటి విఘ్నాలని గణపతి తొలగించి లోకాన్ని తన చల్లని చూపులతో చూడాలని మనసారా ప్రార్థన చేసి రేపటి రోజు కూడా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం ఉంటుంది ఇట్లా దినదినం దినదినం ప్రవర్తమానం అవుతుంది క్షణ కార్యక్రమం ఎక్కడ భోజనం ఉంటుంది కనుక సమస్త దుర్గాలక్షణలో పాల్గొని స్వామి రూపంలో భాగం కావాల్సింది సమస్త లక్ష్మీ గణ యొక్క సేవా వారు చేసిన చేసే వారికి అందరికీ కూడా లక్ష్మీ గణపతి పది మూడు అనుగ్రహం కలగాలని కోరుతూ జై గణేశ